క్లాసెస్ గ్రూప్స్ ఎస్ఐ కానిస్టేబుల్ డిఎస్సీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెంట్ రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న యాప్ లెజెండ్ క్లాసెస్ జీకే కరెంట్ అఫైర్స్ మధు సార్ తెలంగాణ చరిత్ర రవీందర్ సార్ జాగ్రఫీ వెంకట్రెడ్డి సార్ పాలిటీ ప్రవీణ్ సర్ ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన ఆన్లైన్ క్లాసెస్ గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ క్లాసెస్ బ్యాచ్లు కలవు లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం క్లాసెస్ కోసం ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి సెల్ ఫైవ్ అండ్ సెవెన్ జీరో త్రీ టూ త్రీ డబల్ టూ డబల్ త్రీ నైన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మొన్న సాధారణ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే యువత చాలా కీలక పాత్ర పోషించింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి యువత ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఆరు వేల ఒక వంద ఉద్యోగాల నోటిఫికేషన్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జనవరిలో ప్రాథమిక పరీక్ష నిర్వహించడం జరిగింది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ప్రాథమిక పరీక్ష ఫలితాలు ఇచ్చారు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కానిస్టేబుల్ పరీక్షకి నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు అధ్యక్ష ఫలితాల్లో తొంభై ఐదు వేల మందికి మెయిన్స్ క్వాలిఫై చేశారు అయితే హోంగార్డ్స్ ఏం చేశారంటే మాకు సాధారణ అభ్యర్థులతో పాటు హోమ్ హోంగార్డ్స్ని ఇద్దరినీ ఈక్వల్గా చూడకూడదు మమ్మల్ని ప్రత్యేక కేటగిరీగా చూడాలి మాకు కేటాయించిన ఉద్యోగాలు మాకే ఇవ్వాలి అనే ఒక కొత్త ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చి వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష హైకోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పునివ్వడంతో సాధారణ అభ్యర్థుల తరపున ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు అధ్యక్ష ఆ తరువాత ప్రభుత్వం దీనిపై రివ్యూ పిటిషన్ వేయకపోవడం లాయర్ని పెట్టి సరిగ్గా కేసుని వాదించకపోవడం వల్ల ఇప్పటికీ ఆ కేసు తేలలేదు అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ నుంచి చాలామంది రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర నుంచి కానీ చాలామంది నిరుద్యోగులు మాకు ఫోన్లు చేసి అడిగేది ఏంటంటే ఒకటి ఆ సుప్రీంకోర్టులో ఉన్న కేసుని ప్రభుత్వం తరఫున వేగంగా పాల్గొని క్లియర్ చేసి ఆ ఆరు వేల కొందరు ఉద్యోగాలు క్లియర్ చేయండి రెండు మీరు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్తున్నారు వేగంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఇచ్చి గత ప్రభుత్వం కంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భిన్నము ఇది నిరుద్యోగ నిరుద్యోగులకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వము అని మాటల్లో కాదు చేతల్లో నిరూపించుకోండి అని చెప్పి చాలామంది నిరుద్యోగులు మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష కాబట్టి ఈ సందర్భంగా గౌరవ హోంమంత్రి గారిని గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి వరు వరిలను ఇతర అందరిని మేము కోరేది ఏంటంటే వేగంగా దీనిపై నిర్ణయం తీసుకొని ఎందుకంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఐదు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోవడంతో వాళ్ళు ఫిట్నెస్ కోల్పోతున్న కోల్పోతున్నారు అధ్యక్ష ఇది యూనిఫామ్ ఉద్యోగం అధ్యక్ష దీనివల్ల వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఫిట్నెస్ మెయింటైన్ చేయలేక చాలా బాధపడుతున్నారు మీరు చూసే ఉంటారు పేపర్లో ఒక అభ్యర్థి అయితే మార్నింగ్ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న ఒక అభ్యర్థి వాళ్ళ తల్లిదండ్రుల వ్యాధిని ఏంటో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి అధ్యక్ష కాబట్టి రాష్ట్ర ఉన్న సుమారు ఇరవై లక్షల నిరుద్యోగుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మంత్రివర్యులందరూ దీనిపై వేగంగా నిర్ణయం తీసుకొని నిరుద్యోగులకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని నేను మీ మీ ద్వారా కోరుకుంటాను అధ్యక్ష అధ్యక్ష నిజంగా సభ్యులు చెప్పినట్టుగా శ్రీకాకుళం అటు సైడ్గా ఉన్న వాళ్ళు కానీ కొంతమందికి కానీ యువతికి కానీ పోలీసు ఉద్యోగం అంటే ఒక రకమైన ప్యాషన్ అధ్యక్ష ఎంత చదువుకున్నా పోలీస్ ఉద్యోగం చేయాలి ఆ కాకి చొక్కా వేసుకోవాలి అన్న ఒక చాలా మందిలో ఉంటుంది అయితే రిక్రూట్మెంట్స్ అన్నది ఈ పోలీస్ ఉద్యోగాల్లోని నియమ నియామకాలు అనేది కొంచెం లేట్ అవ్వటం వీటన్నిటి వల్ల యువతలోని ఒక నైరాశ్యం ఉన్నది అన్న సంగతి అయితే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి అది నిజమే అని చెప్పి కూడా చెప్పాలి అధ్యక్ష ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష అంటే నియామకాలు తొందరగా చేయాలి నియామకాల ద్వారా తొందరగా యువతను కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో ఈ విషయం చెప్ప చెప్పడం జరుగుతుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పోలీస్ సిబ్బంది రిక్యూట్ చేయడం జరిగింది ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది సార్ కానీ ఇప్పుడు మనకి వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ అన్నారు అదన్నారు ఇదన్నారు యువత ఉద్యోగాలు అన్నారు రకరకాలైన విషయాలను చెప్పిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోని నాలుగు వందల పదకొండు మంది ఎస్ఐళ్లు మాత్రమే రిక్రూట్ చేయడం జరిగింది అధ్యక్ష అంటే ఒకసారి ఇక్కడ విషయం అర్థం చేసుకుంటే అధ్యక్ష రిక్రూట్మెంట్ ఒక ఒక ఒకటి నియామకాలు అయితే ఒకే ఒక అయితే అయితే పోలీసుల్లో కొరత అయితే పంతొమ్మిది వేల తొమ్మిది వేల తొంభై తొమ్మిది మంది పోలీసు కొరత ఉంది అధ్యక్ష ఇక్కడ విషయం ఏంటంటే మనం ఒకటి చూసుకోవాలి పోలీస్ సిబ్బంది మీద ఎంత ప్రెజర్ ఉన్నదన్న సంగతి మనకు కూడా అర్థమవుతుంది రోజు రోజుకి పెరుగుతున్న క్రైమ్ కానీ రోజు రోజుకి పెరుగుతున్న గంజాయి స్మగ్లింగ్స్ కానీ డ్రగ్స్ విషయంలో కానీ ఇట్ ఇటు మీరు ఏం జరిగినా కూడా ఒక పక్క నుంచి విఐపి డ్యూటీస్ చేయటం అన్ని విషయాలు కూడా చూసుకున్నా దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు నియామకాలు జరగాలి వాళ్ళు తక్కువ స్టాఫ్ తో ఈరోజు వర్క్ చేస్తున్నారంటే ఒకసారి మనం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా మనం కూడా కంపల్సరీగా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఏదైతే ఆరు వేల వంద నియామకాల్లో హోంగార్డులకు సంబంధించి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అదైతే హోంగార్డుల విషయంలో ఏదైతే పదమూడు వందల మందికి హోంగార్డులకి వాళ్ళకి నియామకాలకి సెపరేట్గా గా ఉంచడం జరిగింది దాంట్లో మూడు వందల మంది మాత్రమే హోంగార్డులు క్వాలిఫై అయ్యారు సో మిగతా వాళ్ళందరినీ కూడా క్వాలిఫికేషన్లు మాకు చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది వాళ్ళందరికీ కూడా హైకోర్టు సానుకూలంగా స్పందించిన తర్వాత గవర్నమెంట్ మళ్ళీ సుప్రీంకోర్టులో వేసింది అధ్యక్ష దాని మీద కూడా యాజ్ పాజిబుల్ రివ్యూ పిటిషన్ వేయించి దానికి కూడా యాజ్ పాజిబుల్ పాసిబుల్ దానికి రీబ్యాక్ అంటే దానికి ఒక పరిష్కారం చూపించి ఆ నియామకాలు కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా అధ్యక్ష చాలా మంది అధ్యక్ష యువగలం పాదయాత్రలో కానీ లోకేష్ బాబు గారు చేస్తున్న యువగలం పాదయాత్రలో కానీ చాలా మంది హోంగార్డ్లు కూడా ఆ రోజు కానిస్టేబుల్ నియామక పత్రాలు నియామక విషయంలో మాకు అందరికీ కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పి గౌరవ్ లోకేష్ గారు కూడా ఆ రోజు రిప్రజెంటేషన్స్ ఏ వేరు వేరు ఎక్కడికి వెళ్ళినా ఒక నియోజకవర్గంలో మినిమం నలుగురు అయినా మినిమం వచ్చి ఇచ్చేవారు అధ్యక్ష సో హోంగార్డ్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో కానిస్టేబుల్ వ్యవహారంలో కూడా వాళ్ళు ఎలాగ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు వాళ్ళకి ఎలా న్యాయం చేయొచ్చు అనే విషయం కూడా అందరం కలిసి నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ పోలీసుల పరిష్ సమస్యలు పరిష్కారం అవ్వాలని మాత్రం నేను కోరుకుంటున్నాను అధ్యక్ష కోర్టు మాట్లాడారు నడుస్తుంది కొత్త నోటిఫికేషన్ కి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొత్త నోటిఫికేషన్ ట్రై చేస్తామని చెప్తా మీరు డెఫినెట్ గా అధ్యక్ష నేను ధైర్యంగా ఇక్కడ నుంచొని ఇరవై వేల మంది పోలీసులు కొరత ఉందని చెప్పి చెప్తున్నారంటే దానికి బాధ్యత తీసుకోవాల్సింది నేనే కదా సార్ ఒకసారి నేను మా గవర్నమెంటే కదా నేను ఇన్ మా గవర్నమెంటే కదా అధ్యక్ష ఎందుకంటే సుమారుగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తక్కువ ఉన్నాయి పోస్టులు నేనే చెప్తున్నా చెప్తున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళ మీద అంత ప్రెజర్ ఉందని చెప్పి నేనే చెప్తున్నా కాబట్టి కంపల్సరీగా నియామకాలకి కూడా మేము ఎక్కడ కూడా అడ్డు లేకుండా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ నియామకాలు వస్తాయి మీకు ఇంకో విషయం చెప్పాలండి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా తెలుసా సార్ పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి వాళ్ళకి కనీసం మెయింటెనెన్స్ డబ్బులు కూడా ఐదు సంవత్సరాలు లేవు సార్ ఎవరితో చెప్పుకుంటారు సార్ వాళ్ళు పక్క రాష్ట్రంలో చూస్తే డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారండి నెలకి ఈ రాష్ట్రంలో కనీసం ఎనిమిది వేలు ఇచ్చిన నాదులు కూడా అవి లేవు సార్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ ఐదు సంవత్సరాలు నిజంగా చెప్పాలని నిర్వీర్యం చేశారు పోలీస్ వ్యవస్థని కనీసం వాళ్ళకి పెట్రోల్ కూడా నూట ఇరవై లీటర్లు అంటే నెలకి ఎంత ఎక్కడ సరిపోతుంది సార్ వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ ఒక క్రిమినల్ని పట్టుకోవాలి ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ మిషన్స్ కూడా లేకుండా బిల్స్ కూడా లేకుండా వాళ్ళు నిర్వీర్యం చేసే చేతులు కట్టేసినట్టు చేశారు సీసీ కెమెరాస్ లేవు సుమారుగా ఒక వైజాగ్లోనే దగ్గర దగ్గర పదిహేను వందల సీసీ కెమెరాస్ పెడితే అందులో వెయ్యి పని చేయట్లేదు ఐదు వందలకి కూడా మనకి తిరిగి డేటా తీసుకురామంటే డేటా ఇచ్చే పరిస్థితులు లేదు అంతవరకు ఎందుకంటే నిన్నగాక మన మదనపల్లిలోని మనకి అక్కడ కాదు ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ కదా ఇది ఇన్సిడెంట్ జరిగింది అక్కడ కూడా సీసీ పని చేయకుండా చేశారు అంటే నేను వ్యవస్థని వ్యవస్థను కంప్లీట్గా నిర్వీర్యం చేసి పడేశారు ఇటువంటి లో ఎవ్రీథింగ్ మళ్ళా మళ్ళీ బ్రిక్ బై బ్రిక్ సిస్టమ్ని బిల్డ్ చేసుకుంటూ రావాలి ఈరోజు అటువంటి ఇప్పుడు మాకున్న సిచ్యువేషన్స్ మీకే తెలుసు వెహికల్స్ పరిస్థితి ఎలా ఉందో బయటికి వెళ్తే పోలీస్ వెహికల్ కన్నా పక్కన నడిపించుకుని ఎడ్లు పడి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది పదిహేను సంవత్సరాలకి స్క్రాప్కి ఇవ్వాలి ఈ రోజు వరకు వెహికల్స్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆఫీసర్స్ కానీ కానిస్టేబుల్స్ కానీ ఎస్ఏఎస్ కానీ ఎస్ఎస్ఓస్ కానీ మేము ఉంటే పోలీసు వ్యవస్థని పునర్నిర్మించాలి ఈరోజు జీరో నుంచి స్టార్ట్ చేయాలి పోలీస్ వ్యవస్థను పునర్నిర్మించాలంటే కనీసం మిగతా డిపార్ట్మెంట్లకి కనీసం ఒక ఎంతో కొంత కనీసం ఆక్సిజన్ అందుతుంది కనీసం ఆక్సిజన్ లాగా వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కంపల్సరీగా మీరు అందరూ కూడా సహకరించండి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మా గవర్నమెంట్ తీసుకుంటుంది ఇందులో ఎక్కడా కూడా ఎవరికి తప్పు పట్టని విధంగానే మేము పనిచేసుకుంటామని మాత్రం మీకు తెలియజేసుకుంటున్నాం